హలో అండి, ఈరోజు పెసళ్ళ ఉపయోగం గురించి తెలుసుకుందాం. రోజు పెసళ్ళ మొలకలు తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, పిల్లల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే ఈ పెసళ్ళను మనం రోజు పెసరట్లాగా ఉపయోగించవచ్చు. గ్యారెలు చేసుకొని తినవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు పెసరు బూరెలాగా తయారు చేసుకొని తినవచ్చు. వడపప్పు పానకంలాగా కూడా తినవచ్చు. ఈరోజు మనం పెసరట్టు గురించి తెలుసుకుందాం. ఒక గ్లాసు పెసళ్ళు, అర గ్లాసు బియ్యం నానబెట్టి పొద్దున్నే మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా పెసరట్టు వేసుకొని అందులో ఉల్లిపాయలు వేసి కొబ్బరి చట్నీతో అవిసె గింజల పౌడర్తో సర్వ్ చేసుకోవాలి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ పెసళ్ళను రోజువారీగా తినడం వల్ల మన శరీరానికి, మన హెయిర్కు అన్నిటికీ ఉపయోగపడుతుంది. క్యాన్సర్ కణాలను తగ్గిస్తుంది, గుండె జబ్బు రాకుండా చేస్తుంది. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది.